పన్నెండు లక్షలకే ఐదు సెంట్లలో స్థలం రేటుకి ఇల్లు రావడం అయితే జరుగుతుందండి. అమరావతి స్టాచ్యూ నుంచి పది కిలోమీటర్లు. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, S B associate and R B properties నుంచి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. మా యొక్క ఎఫెక్ట్కి అయితే ఒక లైక్ అయితే ఇస్తారు అనుకుంటున్నారు. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి, మీకు కావాల్సిన ప్రాపర్టీ గురించి కూడా. మన రాజధాని అమరావతి స్టాచ్యూ కాంచి కరెక్ట్గా పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఐదు సెంట్ల రేకుల షెడ్ మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ఏరియా వచ్చేసేసరికి తమ్మవరం దిడుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తమ్మవరం అనే గ్రామంలో వచ్చిన ప్రాపర్టీ అయితే మీరు చూస్తున్నారు. ఇది అమరావతి స్టాచ్యూ అంటే బుద్ధుడి బొమ్మ కాంచి కరెక్ట్గా పది కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. మనకి ల్యాండ్ రేటుకే ఈ ప్రాపర్టీ సేల్కి అయితే రావడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్ అయితే ఉంటుందండి. మీకు ఇల్లు గుమ్మాలు వచ్చి తూర్పు గుమ్మాలు అయితే ఉన్నాయి. ఇంటికి బోరు కూడా వేశారండి. ఐదు సెంట్లలో మీకు ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. స్థలం రేటుకే ఇల్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. Thank you for watching S B associate Nazeer.